ప్రమాదవశాత్తు ద్విచక్ర వాహనంపై నుండి పడ్డారో లేదా మరో ఇతర వాహనం ఢీ కొట్టిందో తెలియదు కానీ ఇద్దరు వృద్ధ దంపతులు అక్కడికక్కడే మృతి చెందారు. దీంతో కుటుంబంలో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కోటగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎక్లాస్పూర్ గ్రామం వద్ద ద్విచక్ర వాహనం పై నుండి పడి భార్యాభర్తలు అక్కడికక్కడే మృతి చెందారు. బుధవారం సాయంత్రం సుమారు ఆరు గంటల ప్రాంతంలో కోటగిరి నుండి స్వగ్రామమైన కొత్తపల్లికి సాయిబాబా, పోషవ్వ అనే వృద్ధ దంపతులు ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా ఏక్లాస్పూర్ గ్రామం వద్ద ద్విచక్ర వాహనం పై నుండి పడి మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. అయితే వీరు ప్రమాదవశాత్తు వాహనంపై నుండి పడి చనిపోయారా? ఏదైనా గుర్తు తెలియని వాహనం ఢీ కొట్టడంతో చనిపోయారా అన్న విషయాము పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కోటగిరి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.